నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా బ్నీద్ అల్ గార్ మరియు అహ్మదీ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. అలాగే అహ్మదీ ప్రాంతంలో జరిపిన తనిఖీలలో కువైట్ పోలీసులు కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన పన్నెండు మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే అరెస్ట్ అయిన వారిలో పరారీలో ఉన్నవారు, అకామా లేని వారు, అలాగే మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు ఆరు మందిని మాదక ద్రవ్యాల విభాగానికి రెఫర్ చేశామని చెప్పి తొమ్మిది ఫుడ్ ట్రక్కులు మరియు ఎనిమిది శిబిరాలను తొలగించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే బినీత్ ఆల్గర్లో జరిగిన తనిఖీలలో మనం చూసుకుంటే ట్రాఫిక్ పోలీసులు మరియు రెస్క్యూ పోలీసులు, మహిళా పోలీసు విభాగాల భాగస్వామ్యంతో ఈ యొక్క బినీత్ ఆల్గర్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా నాలుగు వందల డెబ్బై నాలుగు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు చెందిన ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేయగా, అలాగే ఏడు మంది మనం చూసుకుంటే పెండింగ్ కేసులలో నిందితులుగా ఉన్నారు. ఏడు మంది వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ఇద్దరు వ్యక్తులను, పరారీ కేసులో ఉన్న మరో ఇద్దరిని, క్రిమినల్ కేసులలో ఆరోపణలు ఉన్న మరొక ఇద్దరిని అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే ఒక వ్యక్తిని ట్రాఫిక్ జైలుకు తరలించినట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వారిని లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే ఎవరినైనా అరెస్టు చేస్తామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.